మొహంజాయి మార్కెట్లో మంచి సువాసన కలిగిన సాంబ్రాణి దొరుకుతుంది. ఇంత చిన్న దాంట్లోనే ఇంత ఎక్కువ పొగ వస్తుంది.
మార్కెట్ ఇది చాలా పెద్దగా ఉందన్నమాట. అప్పుడు నవాబులు, రాజులు అప్పుడు ఇక్కడ చాలా ఇవి జరిగేది అనమాట. అంటే ఇక్కడ ఒక మార్కెట్ లాగా జరిగేది. ఇక ప్రతి ఒక్కటి ఇక్కడ దొరికేది అనమాట. ఇక్కడ ఏమంటే నాకు ఒకటి డిఫరెంట్గా కనిపించింది. ఇది వచ్చేసి సాంబ్రాణి పొగ వేసేదంట. సాంబ్రాణి పొగ అంటే ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి. మనం మామూలుగా ఇంట్లో యాక్చువల్గా మనము ఒక చిన్న ఏదైనా ఏమంటారు ఒక ఈ పెంకు లాంటి దాంట్లో మనము బొగ్గులు వేసి సాంబ్రాణి వేస్తాము. ఇక్కడ అట్లా కాదు, 7 గంటలకు వేస్తారంట. ఇదిగో చూడండి, ఇది దీని లోపల బొగ్గులు వేసేసి బొగ్గుల పైన సాంబ్రాణి వేస్తారంట. ఈ సాంబ్రాణి పొగ వేస్తే గిన 3 అవర్స్ వరకు ఉంటుందంట ఆ పొగ అనేది. అంత మంచి వాసన మొత్తము చుట్టుపక్కల విస్తరిస్తుంది అనమాట ఆ వాసన అనేది. సో మీకు చూపిద్దామని అనిపించింది, చాలా డిఫరెంట్గా ఉందనిపించింది, బాగుంది కదా. నేను చూపించింది మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్స్ రూపంలో చెప్పండి. బాయ్.